తిరుపతిలోని గరుడ ఫ్లైఓవర్పై మరో ప్రమాదం చోటు చేసుకుంది. బైక్ అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టేసింది. యాభై ఏడు అడుగుల ఎత్తు నుంచి కింద రోడ్డుపై పడిపోయింది. దీంతో బైక్పై వెళ్తున్న ఇద్దరు యువకులకు తీవ్ర గాయాలయ్యాయి. అపస్మారక స్థితిలోకి వెళ్లారు యువకులు. ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. ఇక గరుడ ఫ్లైఓవర్పై తరచూ ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఆ డీటెయిల్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు.
ఫ్లైఓవర్ ప్రమాదాల యొక్క నిలయంగా మారుతుందన్న ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పటికే గతంలో అనేక సార్లు ఇక్కడ దుర్ఘటనలు చోటు చేసుకున్నాయి. తాజాగా ఈరోజు జరిగిన ప్రమాదంలో బైక్పై వెళ్తున్న ఇద్దరు ఒక్కసారిగా అదుపు తప్పి ఫ్లైఓవర్ నుంచి యాభై అడుగుల కింద ఉన్న రోడ్డుపై పడి మృతి చెందారు. ప్రస్తుతం ఈ ప్రమాదం జరిగిన ప్రదేశంలో నేనున్నాను. ఈ ఇదే ఫ్లైఓవర్ పైన కాసేపటి క్రితమే ఈ ఘటన అయితే చోటు చేసుకుందో. మనం విజువల్లో చూస్తే ఆ బైక్ అతి వేగంతో వాళ్ళు ఇద్దరు యువకులు ప్రయాణిస్తున్న వేగ ఆ బైక్ ఇట్లా ఏదైతే ఫ్లైఓవర్ డివైడర్ని ఏ విధంగా ఢీకొట్టి రాసుకుంటూ వెళ్ళిందో మనం చూస్తున్నాము. మొత్తం ఇక్కడ ఉన్న పెయింటింగ్ అంతా కూడా ఊడిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఈ బైక్ ఈ విధంగా తీవ్రంగా రాసుకుంటూ వెళ్ళి దాదాపు ఇక్కడ నుంచి ఒక ముప్పై అడుగుల దూరం వరకు ఈ రోడ్డు పైన పక్కనే డివైడర్ని ఢీకొని రాసుకుంటూ వెళ్ళి అక్కడ నుంచి యాభై అడుగుల ఎత్తు నుంచి కింద పడిపోవడంతో ఇద్దరు స్పాట్లో అక్కడికక్కడే మృతి చెందిన పరిస్థితి అయితే ఉంది. గతంలోనూ ఇలాంటి ఘటనలు అనేక సార్లు చోటు చేసుకున్నాయి. దీనికి సంబంధించి కూడా అడపాదడప ప్రమాద హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేసినా కూడా పర్యవేక్షణ ఇక్కడ కొరవడంతో ఈ ఘటనలు పునరావృతం అవుతున్నట్లుగా కూడా మనకు తెలుస్తోంది. ప్రస్తుతం మనం చూస్తే ఈ ఘటన తరి జరిగిన తర్వాత ఏం జరిగిందన్న ఆతృతతో ఇక్కడ స్థానికులు కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడికి రావడం చూస్తున్నాం. దానికి సంబంధించి ఏదైతే బైక్ పడిపోయిందో దానికి సంబంధించి ఇదే ప్రదేశంలో అక్కడి నుంచి మనం నడుచుకుంటూ వస్తే కూడా చూడు ఎంత దూరం నడిచి వచ్చిన తర్వాత మనం చూస్తున్నాం దాదాపు ముప్పై అడుగుల పైన ఇక్కడ. తర్వాత ఇక్కడ నుంచి ఒకసారిగా బైక్ పైనుంచి మనకు కింద పడిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఇంత ఎత్తులోంచి కింద పడిపోవడంతో ఇద్దరు వ్యక్తులు కూడా యువకులిద్దరూ స్పాట్లోనే అక్కడికక్కడే మృతి చెందారు. తీవ్ర గాయాల పాలవడంతో అక్కడికక్కడే మృతి చెందిన పరిస్థితి అయితే ఉంది. వారిని ఆ తర్వాత ట్రాఫిక్ కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడ జామ్ అయిపోవడంతో అతి కష్టం మీద ఇద్దరు యువకుల్ని కూడా తర్వాత ఆసుపత్రికి తీసుకువెళ్ళడం జరిగింది. అయితే అప్పటికే వాళ్ళిద్దరు కూడా మృతి చెందినట్లుగా వైద్యులైతే నిర్ధారించిన పరిస్థితి అయితే ఉంది. అయితే గరుడ ఫ్లైఓవర్ నిర్మాణం తర్వాత తిరుపతిలో ట్రాఫిక్ అదుపులోకి వస్తుందని అంతా భావించారు. అయితే తరచూ ఇక్కడ ప్రమాదాలు నెలకొంటున్న పరిస్థితి అయితే ఉంది. ఇటు అదుపు ఇటు ఫ్లైఓవర్ కావడంతో వాహనాలు తక్కువగా ఇక్కడ ప్రయాణించే పరిస్థితి ఉండడంతో పెద్ద సంఖ్యలో ఇక్కడ వస్తున్న యువకులు అతి వేగంతో ఇక్కడ బైక్ పై వెళ్తూ కూడా తరచుగా ఈ మలుపుల దగ్గర వాటిని అదుపు చేయలేక ప్రమాదాలకు లోనవుతున్న పరిస్థితి. కొంతమంది డివైడర్ని ఢీకొట్టి కింద పడిపోతే మరికొంతమంది కూడా ఇక్కడ వాటిని అదుపు తప్పి డివైడర్ని తగిలి ఇక్కడే పైనే మృతి చెందిన పరిస్థితులు కూడా గతంలో చోటు చేసుకున్నాయి. తరచూ ఇలాంటి ఘటనలు చోటు చేసుకోవడంతో ఇక్కడ పోలీసులు కానీ ట్రాఫిక్ సిబ్బంది కూడా ప్రత్యేకంగా ఇక్కడ ఆ బోర్డులు కూడా ప్రమాద హెచ్చరిక బోర్డులు, మలుపులు బోర్డులు కూడా ఏర్పాటు చేశారు. అయితే వీటిని ఖాతరు చేయకుండా కొంతమంది యువకులు తరచూ ఇలాంటి ప్రమాదాలకు లోనవుతున్నారు. ముఖ్యంగా తరచూ మద్యం మత్తులో అతి వేగం అదుపు చేయలేక ఇలాంటి ఘటనలు తరచూ పునరావృతం అవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనం చూస్తున్నాం ఇక్కడ పైన వాళ్ళ యువకులు ఇదే ప్రదేశంలో ఇంత ఎత్తు నుంచి పైకి పడిన పరిస్థితి. ప్రస్తుతం అక్కడ జనం కూడా భూమికి కూడా అక్కడ ప్రమాదాన్ని గురించి చర్చించుకుంటున్న పరిస్థితి కూడా మనం విజువల్లో చూస్తున్న పరిస్థితి అయితే, కాసేపటి క్రితమే ఇక్కడ ట్రాఫిక్ని క్రమ క్రమబద్ధీకరించి ఆ మృతదేహాలన్నింటినీ కూడా వాటిని ఆసుపత్రికి తరలించిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా మరింత జాగ్రత్త చర్యలు చేపట్టాలని చెప్తున్నారు. కేవలం ఇక్కడ ప్రమాద హెచ్చరికలతోనే సరిపెట్టకుండా ఇక్కడ సిబ్బంది కూడా నిఘా ఉంటే ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకునే అవకాశం ఉంది. అలాగే యువకులు కూడా ఏదో పరిమితికి మించి అతి వేగంతో వెళ్తే ఇలాంటి ఘటనలు జరుగుతాయనే హెచ్చరికల నేపథ్యంలో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుందని చెప్పచ్చు. ఇది ఏదైతే కాసేపటి క్రితం తిరుపతిలో జరిగిన దుర్ఘటనలో ఇద్దరు యువకులు మృతి చెందిన ఘటన సందర్భంగా ప్రస్తుతం ఇక్కడ ఉన్న తాజా